హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఆలు ఉంటుంది కదండి, ఆలునైతే ఫస్ట్ అయితే కొంచెం అయితే తురుముకోవాలండి. తర్వాత వచ్చేసరికి ఆ తురుముకున్న దాంట్లో నుంచి మనం ఆలు రసం అయితే కావాలండి, బంగాళదుంప రసం అయితే కావాలండి. ఆ రసాన్ని అయితే తీసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆ రసాన్ని అయితే తీసుకోవాలండి. దానిలోకి వచ్చేసరికి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసరికి తేనె అనేది వేసుకోవాలండి. తేనె అనేది వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇది వచ్చేసరికి మనం ఈ రెండింటిని బాగా కలుపుకొని మొహానికి మెడకైతే అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే కడిగేసుకోవాలండి. ఈ విధంగా మనం టూ టైమ్స్ అనేది వారానికి టూ టైమ్స్ అనేది అప్లై చేసాము అని అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇది ఏంటంటే యాంటీ ముడతల మాస్క్ అండి. మనకు బంగాళదుంప రసం అనేది యూజ్ చేసాం కదండి, అది వచ్చేసరికి సహజ చర్మ బ్లీచింగ్ ఏజెంట్గా అయితే పనిచేస్తుందండి. తేనె వచ్చేసరికి మన చర్మం అనేది మృదువుగా ఉండేదానికైతే తేనె అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఈ విధంగా వారానికి మీరు టూ టైమ్స్ ట్రై చేశారంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. Thank you, thanks for watching అండి.